హాయ్ అండి, ఈరోజు మీకు చింతకాయ కొబ్బరికాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. చింతకాయలను వాష్ చేసుకుని ఇలాగ పిక్క తీసి పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి అవి తీసుకున్నాను.
అలాగే వేరుశనగలు, అలాగే శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు అన్నీ బాగా వేసి ఫ్రై చేసి జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకున్న దాంట్లో మనం చాప్స్ శుభ్రం చేసుకున్న పిక్క తీసుకున్న చింతపండులు వేసుకోవాలి. చింతకాయలు వేసి మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఒక కప్పు కొబ్బరి తురుము, రెండు బాగా మిక్స్ చేసి బాగా కలపాలండి రెండు. అలా కలిపిన దాన్ని మళ్ళీ రిపీట్ జార్లో వేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా పేస్ట్ చేసుకోవాలండి.
ఇలా మళ్ళీ సెకండ్ ట్రిప్,
అంతే, చాలా సింపుల్ అండి, సింపుల్ రెసిపీ.
ఇలా మళ్ళీ సెకండ్ ట్రిప్.
దాన్ని ఇప్పుడు మనం పోపు దినుసులు వేసి.
అలాగే మనం పక్కన తాలింపు సామాన్లు వేసుకోవాలండి. దాన్ని ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసి అందులో పచ్చడి వేసి ఫ్రై చేసుకోవాలండి కొద్దిగా లైట్గా. నేను బౌల్లో తీసుకున్నాను, అంతేనండి, చాలా సింపుల్.